Hi friends, welcome to Biology for DSC 6th class semester 1 science textbook 5th lesson శరీర కదలికలు. ఈ లెసన్ పార్ట్ 1ని ఈ వీడియోలో చూద్దాం. మానవ శరీరం దాని కదలికలు. వివిధ వ్యాయామాలు చేస్తున్నప్పుడు మనం కాళ్ళు చేతులు కదిలిస్తాం. అదేవిధంగా మనం కదలకుండా కూర్చొని ఉన్నప్పుడు కూడా మన శరీరంలో కదలికలు అనేవి ఉంటాయి. కళ్ళు తరచుగా ఆర్పుతూ ఉంటాం. శ్వాస తీసుకునేటప్పుడు కూడా మన శరీరంలో కదలికలు అనేవి జరుగుతూ ఉంటాయి. నడవడం, పరిగెత్తడం, దూకడం, గెంతడం వంటి వాటి ద్వారా కూడా ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదులుతాం. ఆవు కాళ్ళ ద్వారా ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదలడానికి ఉపయోగపడే శరీర భాగం ఏంటి? ఆవులో కాళ్ళు. నడవడం ద్వారా జంతువు కదులుతుంది. మానవులు కూడా కాళ్ళు కదులుతుంది. పాము మొత్తం శరీరం జారడం ద్వారా కదులుతుంది. పక్షి రెక్కల ద్వారా, కాళ్ళ ద్వారా ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఉపయోగించే శరీర భాగాలు ఎగరడం ద్వారా కదులుతుంది. నడవడం ద్వారా, ఎగరడం, నడవడం ద్వారా పక్షి. కీటకం కూడా పాకటం ద్వారా. కాళ్ళు ఉంటాయి కదా కీటకానికి కూడా. నెక్స్ట్ చేప, రెక్కలు ఉంటాయి కదా చేపలకి, వాజాలు ఉంటాయి. చేప ఈదడం ద్వారా కదులుతుంది. మనకి మోచేయి, మోకాలు వంటివి ఉండడం వల్లనే మనం వంచగలుగుతున్నాం. మన చేతిని నిటారుగా చేసి వంచడానికి ఈ మోచేయి, మోకాలు ఇటువంటివి ఉండడం వల్లనే. వీటిని ఏమంటారంటే కీళ్ళు అంటారు. మన శరీరంలోని రెండు భాగాలు ఒకదానితో ఒకటి కలిసి ఉన్నట్లు అనిపించే ప్రదేశాలలో మనం మన శరీరాన్ని వంచగలగడం లేదా తిప్పగలగడం చేస్తూ ఉంటాం. మోచేయి, భుజం లేదా మెడ వంటివి ఈ ప్రదేశాలను కీళ్ళు అంటారు. మన శరీరానికి కీళ్ళు లేకపోతే మనం ఏ విధంగానైనా కదలడం సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. తల, ముఖము, మెడ, ముక్కు, చెవి, భుజం వెనుక భాగము, చేతులు, కాలి వేళ్ళు, వీటిని వేళ్లతో నొక్కినట్లయితే మనకి ఒక గట్టి నిర్మాణాలు కనిపిస్తాయి. వాటినే ఎముకలు అంటారు. మన శరీరంలోని ఇతర భాగాలపై కూడా ఈ చర్యని పునరావృతం చేస్తే, అంటే గట్టిగా నొక్కినట్లయితే ఈ ఎముకలు మనకి ఇంకా చాలా ఎముకలు అనేవి కనిపిస్తాయి.
ఇది పై చేయి నుండి మన మణికట్టు వరకు ఒక పొడవైన ఎముక కాదు. మోచేయిని మనం వంచినట్లయితే పై చేయి నుంచి మన మణికట్టు వరకు ఒక పొడవైన ఎముక కాదు. మోచేయి వద్ద ఒకదానితో ఒకటి కలిసిన వివిధ ఎముకల సమూహం. అదేవిధంగా శరీరంలోని ప్రతి భాగంలోనూ అనేక ఎముకలు ఉంటాయి. ఎముకలు కలిసే ప్రదేశాలలో మాత్రమే మనం మన శరీరాన్ని వంచగలం లేదా కదపగలం. ఎముకలు కలిసే ప్రదేశాలలో మాత్రమే మనం మన శరీరాన్ని వంచగలం లేదా కదపగలం. వివిధ కదలికలు మరియు పనులు నిర్వహించడానికి మన శరీరంలో వివిధ రకాల కీళ్ళు ఉన్నాయి. వాటిలో కొన్నింటిని గురించి తెలుసుకుందాం. మొదటిదేంటి? బంతి గిన్నె కీలు. బంతి గిన్నె కీలు ఒక ఎముక యొక్క గుండ్రటి భాగం ఒక ఎముక యొక్క గుండ్రటి భాగం ఇతర ఎముక యొక్క ఖాళీ స్థలంలో సరిపోతుంది. ఇటువంటి కీలు అన్ని దిశలలో కదలికలకు అనుమతిస్తుంది. ఇదే ఏంటి? బంతి గిన్నె కీలు. ఇక్కడ మనం పటంలో చూడొచ్చు బంతి గిన్నె కీలు యొక్క తయారీ నమూనా. కాగితపు గొట్టం, బంతి గిన్నె. ఇక్కడ ఏంటి బంతి గిన్నె కీలులో ఒక ఎముక యొక్క గుండ్రటి భాగం ఇతర ఎముక యొక్క ఖాళీ స్థలంలో సరిపోతుంది. ఇటువంటి కీలు అన్ని దిశలలో కదలికలకు అనుమతిస్తుంది. ఇది బంతి గిన్నె కీలు. ఇక్కడ తొడ ఎముక ఇది, నడుము ఎముక ఇది. తొడ ఎముకకి నడుము ఎముకకి మధ్య ఉన్నటువంటి కీలు బంతి గిన్నె కీలు. తొడ ఎముకకు నడుమ ఎముకకు మధ్య ఉన్న కీలు బంతి గిన్నె కీలు. నెక్స్ట్ బొంగరపు కీలు. మన మెడను తలతో కలిపే కీలు బొంగరపు కీలు. మన మెడను తలతో కలిపే కీలు బొంగరపు కీలు. ఇది మన తలను ముందుకు వెనుకకు వంచడానికి మరియు తలను కుడి లేదా ఎడమ వైపుకు తిప్పడానికి అనుమతిస్తుంది. ఈ కదలికలు బంతి గిన్నె కీలులో పూర్తి వృత్తాకారంగా తిప్పగల మన చేయి నుండి భిన్నంగా ఉంటాయి. ఇక్కడ మనం పటంలో చూడొచ్చు బొంగరపు కీలు. బొంగరపు కీలులో ఒక స్తూపాకారపు ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. బొంగరపు కీలులో ఒక స్తూపాకారపు ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. నెక్స్ట్ మడత బందు కీలు. తలుపును కొన్నిసార్లు తెరిచి మూసినట్లయితే తలుపు యొక్క మడత బందులను జాగ్రత్తగా గమనించండి. ఇవి తలుపును ముందుకు వెనుకకు కదిలించడానికి సహాయపడుతున్నాయి.
మోచేయి ఒక మడత బందు కీలును కలిగి ఉంటుంది. ఇది ముందుకు వెనుకకు కదలికలను మాత్రమే అనుమతిస్తుంది. మోచేయి మడతబందు కీలుకు ఉదాహరణ ఏంటి? మోచేయి మడతబందు కీలును మాత్రమే కలిగి ఉంటుంది. ఇది ముందుకి వెనుకకి కదలికలను మాత్రమే అనుమతిస్తుంది. కదలని కీళ్ళు. మన తలలో ఎముకల మధ్య ఉండే కొన్ని కీళ్ళు మనం ఇప్పటి వరకు చర్చించుకున్న వాటికి భిన్నంగా ఉంటాయి. ఈ కీళ్ళు వద్ద ఎముకలు కదలలేవు. ఇటువంటి కీళ్లను కదలని కీళ్ళు అంటారు. కదలని కీళ్ళు అంటారు. పై దవడ మరియు తల యొక్క మిగిలిన భాగాల ఎముకలు కలిసిపోయి ఉంటాయి. అదే కదలని కీలు. పై దవడ మరియు తల యొక్క మిగిలిన భాగాలు ఎముకలు కలిసిపోయి ఉంటాయి. అదే కదలని కీలు. మన శరీరంలోని అన్ని ఎముకలు కూడా మన శరీరానికి ఒక ఆకృతి ఇవ్వడానికి ఒక చట్రంను ఏర్పరుస్తాయి. ఒక చట్రాన్ని ఏర్పరుస్తాయి. పుట్టినప్పుడు మానవ అస్థిపంజరం సుమారు 305 ఎముకలతో ఏర్పడుతుంది. పుట్టినప్పుడు మానవ అస్థిపంజరం సుమారు 305 ఎముకలతో ఏర్పడుతుంది. అస్థిపంజరంలోని ఎముకల సంఖ్య వయస్సుతో పాటు మారుతుంది. యుక్త వయస్సులో కొన్ని ఎముకలు ఒకదానితో ఒకటి కలవడం ద్వారా ఎముకల సంఖ్య 206కు తగ్గుతుంది. పుట్టినప్పుడు మానవ అస్థిపంజరం సుమారు 305 ఎముకలతో ఏర్పడుతుంది. అస్థిపంజరంలోని ఎముకల సంఖ్య వయస్సుతో పాటు మారుతుంది. యుక్త వయస్సులో కొన్ని ఎముకలు ఒకదానితో ఒకటి కలవడం ద్వారా 206కు తగ్గుతుంది. పుట్టినప్పుడు 305 ఎముకలతో ఉన్నది యుక్త వయస్సులో వచ్చేటప్పటికి కొన్ని ఎముకలు అనేవి ఒకదానితో ఒకటి కలిసిపోవడం ద్వారా 206కి తగ్గుతుంది. నెక్స్ట్ మనం ఏమనుకున్నాం? మన శరీరంలో ఒక ఆకృతిని ఇవ్వడానికి ఒక చట్రాన్ని ఏర్పరుస్తాయి అనుకున్నాం కదా. ఈ ఎముకల చట్రాన్ని ఏమంటాము? అస్థిపంజరం అంటాం. మన శరీరంలోని వివిధ ఎముకలు ఆకారాలు ఎలా తెలుస్తాయి? మన శరీరంలోని కొన్ని భాగాలను తాకడం ద్వారా ఎముకల యొక్క ఆకారము మరియు సంఖ్య గురించి మనకి కొంత అవగాహన వస్తుంది. ఎముక ఆకారాలను బాగా తెలుసుకోవడానికి మన శరీరం యొక్క ఎక్స్రే చిత్రాలను చూడడం ఒక మార్గం. కొన్నిసార్లు మనం గాయపడినప్పుడు లేదా ప్రమాదానికి గురి అయినప్పుడు ఎముకలకు సంభవించే ఏవైనా గాయాల గురించి తెలుసుకోవడానికి వైద్యులు ఈ ఎక్స్రే చిత్రాలను ఉపయోగిస్తారు. ఎక్స్ కిరణాలు మన శరీరంలోని ఎముకల ఆకారాలను చూపుతాయి. ఎక్స్ కిరణాలు మన శరీరంలోని ఎముకల యొక్క ఆకారాలను చూపుతాయి.
మణికట్టు. మణికట్టు కార్పుల్స్ అని పిలువబడే అనేక చిన్న ఎముకలతోటి ఏర్పడింది. మణికట్టు కార్పుల్స్ అని పిలువబడే అనేక చిన్న ఎముకలతో ఏర్పడింది. ఇదేంటి? ఉరఃపంజరం. పక్కటెముకలు వంగి ఉండడం మనం గమనిస్తాం. అవి ఛాతీ ఎముక మరియు వెన్నుముకకు కలిపి ఒక పంజరాన్ని ఏర్పరుస్తాయి. దీనినే ఉరఃపంజరం అంటారు. ఇది ఉరఃపంజరం యొక్క పిక్చర్. పక్కటెముకలు వంగి ఉండడం మనం గమనిస్తాం. అంటే పక్కటెముకలు వంగి ఉంటాయి. ఛాతీ ఎముక మరియు వెన్నెముకకు కలిపి ఒక పంజరాన్ని ఏర్పరుస్తాయి. దీనినే ఉరఃపంజరం అంటారు. ఛాతికి ఇరువైపులా 12 పక్కటెముకలు ఉన్నాయి. ఛాతికి ఇరువైపులా 12 పక్కటెముకలు ఉన్నాయి. మన శరీరంలోని కొన్ని ముఖ్యమైన అంతర్గత భాగాలు ఈ పంజరం లోపల రక్షించబడుతూ ఉంటాయి. మన శరీరం లోపల కొన్ని ముఖ్యమైన అంతర్గత భాగాలు ఈ పంజరం లోపల రక్షించబడుతూ ఉంటాయి. వీపు మధ్య భాగంలో పొడవైన ఎముకల నిర్మాణం ఉన్నట్టు తెలుస్తుంది మనకి. దీనినే వెన్నెముక అంటారు. వీపు మధ్య భాగంలో పొడవైన ఎముకల నిర్మాణం ఉన్నట్లు తెలుస్తుంది. దీన్నే వెన్నెముక అంటాం. ఇది చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటుంది. ఈ వెన్నెముక అనేది చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటుంది. వీటిని వెన్నుపూసలు అంటారు. వెన్నుముకలో దాదాపు 33 వెన్నుపూసలు ఉంటాయి. ఉరఃపంజరంలోని ఎముకలు వెన్నుముకతో కలుస్తాయి. ఉరఃపంజరంలోని ఎముకలు వెన్నెముకతో కలుస్తాయి. ఇక్కడ మనం భుజపుటెముకలను గనక చూసినట్లయితే భుజాలు ఉన్న చోట ఎముక భాగంలో రెండు ఎముకలు వంగుటను మనం గమనించవచ్చు. వీటినే భుజపుటెముకలు అంటారు. భుజాలు ఉన్న చోట ఎముక భాగంలో రెండు ఎముకలు భుజాలున్న భాగంలో ఇక్కడ మనం పటంలో చూడొచ్చు. ఇవి భుజపుటెముకలు. రెండు చేతులతోటి గోడను ఒత్తి దాన్ని తొయ్యడానికి ప్రయత్నించమన్నప్పుడు భుజాలు ఉన్న చోట ఎముక భాగంలో రెండు ఎముకలు వంగుటను మనం గమనించవచ్చు. వీటిని భుజపుటెముకలు అంటారు.
ఇక్కడ ఈ పటాన్ని కనుక మనం చూసినట్లయితే 5.13 ఈ నిర్మాణము కటివలయ ఎముకలతో తయారు చేయబడింది. పొట్ట క్రింది భాగాన్ని ఆవరించి ఉంటుంది. కటివలయ ఎముక పొట్ట క్రింది భాగాన్ని ఆవరించి ఉంటుంది. ఇది కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. కటివలయ ఎముక పొట్ట క్రింది భాగాన్ని ఆవరించి ఉంటుంది. ఇది కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. 5.14 ఇదేంటి? పుర్రె. అనేక ఎముకలు కలిసి ఏర్పడిన నిర్మాణమే పుర్రె. ఇది శరీరంలోని చాలా ముఖ్యమైన భాగమైన మెదడును కప్పి రక్షిస్తుంది. పుర్రె అనేది మెదడును కప్పి రక్షిస్తుంది. మన అస్థిపంజరం యొక్క కొన్ని అదనపు భాగాలు ఎముకలు వలె గట్టిగా ఉండవు మరియు వంగి ఉంటాయి. వాటిని మృదులాస్థి అంటారు. మన అస్థిపంజరం యొక్క కొన్ని అదనపు భాగాలు ఎముకల వలె గట్టిగా ఉండవు మరియు వంగి ఉంటాయి. వీటిని ఏమంటారు? మృదులాస్థి అంటారు. చెవి తెమ్మెలు, దానిపైన ఉన్న భాగాలు మనకి నొక్కినప్పుడు ఎముక అంత గట్టిగా ఉండవు. ఎముక అంత గట్టి భాగాలనే గట్టిగా ఉండదు. చెవి తమ్మె, చెవి పై భాగము మృదులాస్థిని కలిగి ఉంటుంది. చెవి తమ్మె, చెవి పై భాగంలో చెవి తమ్మెలాగా మెత్తగా కానీ, ఎముకలాగా గట్టిగా కానీ లేదా అనుభూతి మీకు కలిగిందా? అదే మృదులాస్థి. శరీరంలోని కీళ్లలో కూడా మృదులాస్థి కనిపిస్తుంది. ఈ మృదులాస్థి ఎక్కడ చూడొచ్చు మనం? చెవి పై భాగంలో మృదులాస్థి కలిగి ఉంటుంది. శరీరంలోని కీళ్లలో కూడా ఈ మృదులాస్థి కనిపిస్తుంది. మన అస్థిపంజరం అనేక ఎముకలు, కీళ్ళు, మృదులాస్థితోటి రూపొందించబడిందని మనం చూసాం. మనం వాటిని తాకవచ్చు, వంచవచ్చు, కదిలించవచ్చు. మన శరీరం ఎముకల గురించి, వివిధ మార్గాలలో కదలడానికి సహాయపడే కీళ్ల గురించి మనం తెలుసుకున్నాం. ఎముకలు ఒక నిర్దిష్ట మార్గంలో కదిలేలాగా ఎలా సాధ్యమవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకేంటి, ఎముకను కదిలించడానికి పటంలో చూసినట్లయితే ఎముకను కదిలించడానికి రెండు కండరాలు అనేవి కలిసి పనిచేస్తాయి. ఎముకను కదిలించడానికి ఇది ఒక కండరం సంకోచం కారణంగా కండరం ఉబ్బింది. కండరం సంకోచం కారణంగా కండరం ఉబ్బింది. ఇది పొడవులో చిన్నదైంది.
మనం నడుస్తున్నప్పుడు, పరిగెడుతున్నప్పుడు కాలి కండరాలలో సంకోచాన్ని గమనించవచ్చు. మనం నడుస్తున్నప్పుడు, పరిగెడుతున్నప్పుడు కాలి కండరాలలో సంకోచాన్ని గమనించవచ్చు. సంకోచించినప్పుడు కండరం పొట్టిగా, దృఢంగా మరియు మందంగా మారుతుంది. ఇది ఎముకను లాగుతుంది. సంకోచించినప్పుడు కండరం పొట్టిగా, దృఢంగా మరియు మందంగా మారుతుంది. ఇది ఎముకను లాగుతుంది. కండరాలు జంటగా పనిచేస్తాయి. వాటిలో ఒకటి సంకోచించినప్పుడు ఎముక ఆ దిశలో లాగబడుతుంది. జతలోని మరొక కండరం సడలుతుంది. కండరాలు జంటగా పనిచేస్తాయి. వాటిలో ఒకటి సంకోచించినప్పుడు ఎముక ఆ దిశలో లాగబడుతుంది. జతలోని మరొక కండరం సడలుతుంది. ఎముకను వ్యతిరేక దిశలో కదిలించడానికి సడలిన కండరం ఎముకను దాని అసలు స్థానానికి లాగడానికి సంకోచిస్తుంది. అయితే మొదటిది సడులుతుంది. ఒక కండరం మాత్రం లాగడం మాత్రమే చేయగలదు, అది నెట్టలేదు. అందువలన ఎముకను కదిలించడానికి రెండు కండరాలు కలిసి పనిచేయాలి. ఎముకను కదిలించాలంటే రెండు కండరాలు కలిసి పనిచేయాలి. జంతువులలో చలనాలు నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.